జిగిత్యాల పట్టణ కొడిమ్యాల పోలీసులు రెండు పాయింట్ రెండు ఐదు సున్నా కిలోల గంజాయి దాదాపు లక్ష యాభై వేల విలువల గంజాయి అమ్ముతున్న ఐదుగురు వ్యక్తులను వలవేసి పట్టుకున్నారు వీరు గత కొంతకాలంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా గంజాయి అమ్ముతున్నారు పూడూరు గ్రామానికి చెందిన ప్రశాంత్ చలిగరకు చెందిన నవీన్ గంగాధరకు చెందిన వంశీలు నాగపూర్ నుండి గంజాయి తీసుకువచ్చి అమ్ముతున్నారు జగిత్యాలకు చెందిన రణధీర్ అమర్నాథ్ మల్లికార్జున్ అమ్ముతుండగా పట్టుకున్న జగిత్యాల పోలీసులు விளேகா சமாஷா டிஎஸ்பி ரவிச்சந்திரன் பட்டண சர்க்கில் இன்ஸ்பெக்டர் கருணாக்கர் ஜகித்தியல கடிமையான எஸ்ஐ ரவி கிரண் சந்தீப் போல இப்போ பாடாரு மேஷன் పురుమలెస్ఐ గారికి సందీప్ వారి లేబుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇక్కడ గాంజా అమ్ముతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పూడూర్లో అక్కడికి వెళ్ళి చెక్ చేసి ఏంటంటే గుండూ ప్రశాంత్ ఇతడు కన్నా మోగిలి ఇరవై రెండు సంవత్సరాలు పూడూరు విలేజ్ తర్వాత బాల నవీన్ ఇతడి తండ్రి పేరు రవి తాటిపల్లి విలేజ్ మలయాళ మండలం వీళ్ళిద్దరు కలిసి ఏంటంటే అక్కడ ఒక దగ్గర ఉండి ఈ ప్యాకెట్స్ వేసి చేయడానికి తయారు చేస్తూ మనం అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే వాళ్ళ దగ్గర రెండు కిలోల గాంజా దొరుకుతుంది రెండు కిలోల గాంజా దొరికితే ఇంకో కొత్త వీళ్ళతోటి మన వంశీ అని ఉంటాడు వెంకటాయపల్లి గంగాధర మండలం ఈ ముగ్గురు కలిసి ఒక ముఠాగా ఏర్పడతారు ముఠాగా ఏర్పడి నాగ్పూర్ నుంచి మరియు ఛత్తీస్గఢ్ నుంచి కేజీలు టూ కేజీలు చొప్పున తీసుకొచ్చేసి ఇక్కడ ఇక్కడ మరియు మళ్ళీ వీళ్ళు కరీంనగర్ దగ్గర అదే కొత్తపల్లి కరీంనగర్లో ఒక రూమ్ తీసుకొని అక్కడ నుంచి వీళ్ళు ఎవరైతే గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు వాళ్ళు చొప్పదండి గంగాధర జగిత్యాలు కరీంనగర్ ఏరియాలో దాదాపు ఒక ఇరవై ముప్పై మంది వీళ్ళు సప్లై చేస్తున్నారని మనకు ఇన్ఫర్మేషన్ దాని మీద పోయి రైడ్ చేసి అక్కడ పట్టుకుంటే వీళ్ళు దొరికింది వీళ్ళు అంతకుముందే మన జగిత్యాల టౌన్కు సంబంధించిన ముగ్గురికి ఆ ఇన్ఫర్మేషన్ తోటి మన టౌన్సీ కరుణాకర్ మరియు ఎస్ఐ రవికిరణ్ వెళ్ళి ఆవునూరి రణధీర్ ఇది శివంపేట లింగంపేట జగిత్యాల్ మరియు ఆకుల అమర్నాథ్ మున్నూరు తులసి నగర్ జగిత్యాల్ తర్వాత కాగితం మల్లికార్జున్ ముదిరాజు తులసి నగర్ జగిత్యాలు వీళ్ళు ముగ్గురు అంతకుముందే వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుపోతారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే వీళ్ళని కూడా ఇక్కడ పట్టుకొని వీళ్ళ దగ్గర కూడా గాంజా దాదాపు ఒక పావు గీలో గాంజా సీజ్ చేయడం జరిగింది ఈ ఐదుగురు నిందితులను వాళ్ళ మొబైల్తో సహా సీజ్ చేసి వాళ్ళ దగ్గర పట్టుబడిన గాంజా చేసి కేసు నమోదు చేసి ఇప్పుడు రిమాండ్కి తరలిస్తున్నాం వీళ్ళ ద్వారా ఇంకా ఈ సప్లై చేయని ఎవరెవరి దగ్గర అన్నింటి మీద కూడా విచారణ జరిపి వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేస్తాం వీళ్ళు ఈ ఫస్ట్ ఏదైతే ముగ్గురు అచ్చిలు ఉన్నారో వీళ్ళు కరీంనగర్ చొప్పదండి గంగాధర జగిత్యాలలో వీళ్ళు సప్లై చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు దొరకడంతో ఏంటంటే సప్లై చేయనంత దిగింది ఇంకా ఎవరున్నా కూడా ఈ గాంజా